హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో కూడా ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా కూడా వెంటనే వీడియోకి లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. యాక్చువల్లీ టాపిక్ ఏంటి అంటే, సో చాలామంది అబ్బాయిలకి తెలియని విషయం, మీరు మాత్రమే ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నారు కానీ మిమ్మల్ని ఆ అమ్మాయి ఇష్టపడటం లేదు అని చాలామంది అబ్బాయిలు అనుకుంటూ ఉంటారు. బట్ మీకు తెలియకుండా చాలా చాలా సీక్రెట్గా అనమాట. సో మీకు ఏమాత్రం అసలు డౌట్ కూడా రాకుండా మిమ్మల్ని పిచ్చి పిచ్చిగా ప్రేమించే అమ్మాయిలు ఇచ్చే సిగ్నల్స్ ఏంటో తెలుసా? I think నేను ఎందుకంటున్నానంటే వాళ్ళు డైరెక్ట్గా చెప్పరనమాట మీ దగ్గరికి వచ్చి, బట్ వాళ్ళ సిగ్నల్స్ ద్వారా మీరు ఈజీగా కనిపెట్టచ్చు. అవేంటి అనేది మెయిన్గా ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం నేను చెప్తాను ఈరోజు వీడియోలో. ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఇది గర్ల్స్ కోసం మాత్రమే అనమాట. ఉమెన్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అయ్యే ప్రోడక్ట్ అనమాట ఇది. అదేంటంటే లోటస్ ఇంటర్నేషనల్ ఫర్ ఉమెన్ అనమాట. సో ఉమెన్స్ ఏంటంటే యాక్చువల్లీ చాలామంది అంటే పీసీఓడి ప్రాబ్లంతో కావచ్చు, అండ్ తర్వాత వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అండ్ తర్వాత స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోవటం, సరిగ్గా నిద్ర లేకపోవటం, అండ్ తర్వాత హార్మోనల్ డిస్టర్బెన్సెస్ రావటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా చూస్తూ ఉంటాం. కానీ ఇది మీకు ఏంటంటే మీ ప్రాబ్లం ఏదైనా సరే ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ మాత్రం ఇది చూపిస్తుంది అనమాట ఈ ప్రోడక్ట్. అండ్ మీ మెమరీ పవర్ని ఇంక్రీజ్ చేస్తుంది, అండ్ మీ ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేస్తుంది, అండ్ హ్యాపీ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది. ఇది ఏంటంటే మనకి 30+ న్యాచురల్ హర్బ్స్తో తయారు చేసిన ప్రోడక్ట్ అండి. ఇది సర్టిఫైడ్ ప్రోడక్ట్. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మీరు హ్యాపీగా ఈ ప్రోడక్ట్ని యూజ్ చేసుకోవచ్చు. And improve your mood and energy, and మీకు జాయింట్ పెయిన్స్ ఉన్నా కూడాను, అండ్ హిమోగ్లోబిన్ ప్రాబ్లం ఉన్నా కూడాను, అండ్ పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తున్నట్లయితే, అండ్ ఇంకా nervous weakness problem and skin health etcetera. And womens మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే అండ్ సొల్యూషన్ మాత్రం ఒకటే. అండ్ ఈ ప్రోడక్ట్ మీరు ఎలా తీసుకోవాలి అంటే, సో అండ్ ప్రతిరోజు కూడాను అండ్ ఒక గ్లాస్ గోరువెచ్చని పాలల్లో 2 స్పూన్స్ ఈ పౌడర్ యాడ్ చేసుకొని తీసుకోండి. అండ్ ఫ్యూ డేస్లో సూపర్ రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది. అండ్ వాళ్ళ నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. అండ్ మీకు కావాలి ప్రోడక్ట్ అనుకుంటే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇంకా మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా కూడాను వాళ్ళు మీకు క్లారిఫై చేస్తారు. యాక్చువల్లీ బాయ్స్ ఏంటంటే మీకున్న ఇష్టాన్ని సో గర్ల్స్తో చెప్పాలి అంటే భయపడుతూ ఉంటారనమాట. సో వాళ్ళు ఎస్ అంటారా నో అంటారా అనే భయంతోనే సగం ఆగిపోతూ ఉంటారు. కానీ కొన్ని రోజుల తర్వాత మీకే తెలిసిపోతూ ఉంటుంది యాక్చువల్లీ తను కూడా మిమ్మల్ని ఇష్టపడుతుంది అని. అంటే ఇది చాలామంది బాయ్స్కి యాక్చువల్లీ తెలియదు కదా. సో తర్వాత తెలుస్తుంది, అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ బట్ మీకు ఇక్కడ పాజిటివ్ అయ్యే ఛాన్స్ ఉంది, నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఏదైనా మనం కరెక్ట్ వేలో అది మనం ప్రజెంట్ చేయకపోయారు అనుకోండి, సో అది మీకు బెడ్స్ కొడుతుంది అనమాట. ఏదైనా మనం ఒక టైంలో ఇవ్వాల్సింది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అనమాట. ఆ టైం క్రాస్ అయింది అనుకోండి, అది మీకు కొంచెం బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక గర్ల్ మీరు ఇష్టపడుతున్నప్పుడు అది లేట్ చేశారు అనుకోండి, లేట్ చేయటం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత మీరు తనని అంటే I think తను మీరు పొందలేకపోవచ్చు, లేదంటే తను వేరే ఆప్షన్కి వెళ్ళొచ్చు, లేదంటే సో I think వాళ్ళకి ఏదైనా మ్యారేజ్ ఆప్షన్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. సో కానీ ఈరోజు నేను గర్ల్స్ కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లయితే వాళ్ళు ఇచ్చే హింట్స్ ఎలా ఉంటాయో క్లియర్గా చెప్తా. ఫస్ట్ వన్ వచ్చేసి ఫిజికల్ క్లోజ్నెస్ ఇష్టపడుతూ ఉంటారనమాట. అంటే మీరు దగ్గరగా ఉండటాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సో మీరు ఎప్పుడైనా సరే మాట్లాడుతున్నప్పుడు మీకు దగ్గరగా కూర్చోవటం కావచ్చు, మీకు దగ్గరగా నిలబడి మాట్లాడటం కావచ్చు, ఇలాంటివి కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అమ్మాయిలు చేస్తూ ఉంటారనమాట. యాక్చువల్లీ విషయం ఏమిటంటే వాళ్ళు ఒక క్లోజ్నెస్ కోరుకుంటున్నారు. అంటే మీకు దగ్గరగా ఉండాలి, మీకు దగ్గరగా కూర్చోవాలి, మాట్లాడాలి, టైం స్పెండ్ చేయాలి, ఇలా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి ఆ ఇష్టం, ఇంట్రెస్ట్ అలా ఉంటుంది. సో అది కూడా మీరు గమనించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక గర్ల్తో మాట్లాడుతున్నప్పుడు I think వాళ్ళకి ఎలాంటి ఇష్టం లేదనుకోండి, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారనమాట మాట్లాడుతున్నప్పుడు. కానీ వాళ్ళు మీకు క్లోజ్గా వచ్చి మాట్లాడుతున్నారు అనుకోండి, ఇది వన్స్ ట్వైస్ కాదు, ఎప్పుడైనా ఇలాగే జరుగుతుంది అనుకోండి, డెఫినెట్లీ వాళ్ళకి మీ పైన ఒక మంచి ఇష్టం అయితే ఉందనుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కాంప్లిమెంట్స్ ఇస్తుంటారనమాట. మీరు ఎప్పుడైనా మంచిగా రెడీ అయ్యి వచ్చినప్పుడు కావచ్చు, నార్మల్గా అయినా సరే వాళ్ళ కళ్ళకి మంచిగా అనిపించినప్పుడు కావచ్చు, ఖచ్చితంగా అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు కూడా గమనించుకోండి. సో ఈరోజు నువ్వు చాలా బాగా మాట్లాడావు అంటూ ఉంటారు. సో నీకు టాకింగ్ స్టైల్ బాగుంది అంటారు, నీ హెయిర్ స్టైల్ ఈరోజు చాలా చాలా బాగుంది అంటారు, ఈరోజు ఏంటి డ్రెస్ చాలా బాగుంది నీకు అని చెప్తుంటారు. సో ఇలాంటి కాంప్లిమెంట్స్ ఏమైనా ఫర్దర్గా మీకు వస్తున్నట్లయితే సో వాళ్ళకి మీ పైన ఒక మంచి ఇష్టం ఉందనేది తెలుసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఎప్పుడైనా కనిపించకపోతే అరుస్తారు, అలుగుతారు అనమాట. అంటే మీరు ఎప్పుడు పర్టికులర్గా కనిపిస్తూ ఉన్నప్పుడు కొన్ని డేస్ మిస్ అయ్యారు అనుకోండి, ఒక 2 డేస్ 3 డేస్ మీరు కనిపించలేదు అనుకోండి, ఆ తర్వాత మీరు ఎప్పుడైతే కనిపిస్తారో అది తెలియకుండా వాళ్ళకి ఒక కోపం, ఒక రకమైన ఎమోషన్ అండ్ అరుస్తారు, అలుగుతారు, ఇట్లాంటి డిస్కషన్ పెడుతూ ఉంటారనమాట. I think ఎక్కడికి వెళ్ళిపోయావు, నాకు ఎందుకు చెప్పలేదు, ఇట్లాంటివి కూడా మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే నాకు ఒక రైట్ ఉంది, నాకు ఒక హక్కు ఉంది అనే ఫీలింగ్తో మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఇలాంటివి కూడా కంటిన్యూస్గా మీకు జరుగుతున్నట్లయితే మీ పైన చాలా ఇష్టం ఉందన్నమాట అలాంటి అమ్మాయిలకి. సో అంటే ఇష్టం ఉంటేనే ఇలాంటివి డిస్కషన్ చేస్తుంటారు, లేదంటే అసలు మీరు ఎక్కడికి వెళ్తే ఏంటి, మాట్లాడితే ఏంటి, మాట్లాడకపోతే ఏంటి, కనిపిస్తే ఏంటి, కనిపించకపోతే ఏంటి అనుకుంటారు. కానీ ఈ విధంగా బిహేవ్ చేస్తున్నట్లయితే మాత్రం మీ పైన ఒక ఇష్టం ఉందనేది క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీతో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారనమాట. అంటే ఆ టాపిక్ని వెంటనే క్లోజ్ చేయరు. ఏదైనా డిస్కషన్ జరుగుతున్నా కూడాను ఏదో ఒకటి ఏదో ఒకటి వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారనమాట. అంటే వాళ్ళకి మీరు కనిపిస్తూ ఉండాలి, మీరు మాట్లాడుతూ ఉండాలి, మీరు వాళ్ళ పక్కనే ఉండాలన్నమాట. అంటే మీకు టైం ఇస్తారనమాట వాళ్ళు. వాళ్ళకి ఏం పనులు ఉన్నా కూడా నాకు పక్కన పెట్టేసి ఆ టైం ఏదైతే ఉంటుందో ఆ టైం మొత్తం మీకే కేటాయిస్తూ ఉంటారనమాట. డిస్కషన్ వచ్చినా మాట్లాడుతున్నా కూడాను అందరితో ఎండ్ చేయకుండా, క్లోజ్ చేయకుండా ఆ మాటల్ని ఇంకా ఇంకా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి, కన్వర్జేషన్ పెంచుకోవాలనే థాట్తో మాట్లాడుతూ ఉంటారనమాట. ఇది కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే, మీ గురించి ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్ ద్వారా ఏమైనా తెలుసుకుంటూ ఉంటారు. అంటే నీ బిహేవియర్ ఎలా ఉంటుంది అని కానీ, సో అండ్ తర్వాత నీకు ఏ ప్లేసెస్ అంటే ఇష్టం అని కానీ, నీకు ఫుడ్ ఏమి ఇష్టం అని కానీ, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటని కానీ, ఇంకా ఏమైనా పర్సనల్గా నీ గురించి ఏమైనా తెలుసుకోవాలని ఒక ఎక్సైట్మెంట్ అమ్మాయిలో ఉన్నట్లయితే డెఫినెట్లీ మీ ఫ్రెండ్ ద్వారా తెలుసుకుంటూ ఉంటారనమాట. సో ఇది కూడా కొంతమంది విషయాల్లో జరిగే ఉంటుంది. అండ్ ఎందుకంటే గర్ల్స్ తన ఇష్టాన్ని ఎప్పుడు కూడాను ఓపెన్గా చెప్పడానికి లైక్ చేయరు అనమాట. కొంచెం వాళ్ళకి ఏదో భయం వల్ల, సిగ్గు వల్ల, సో కొంచెం సెన్సిటివ్నెస్ ఉండటం వల్ల వాళ్ళు ఏంటంటే క్లియర్గా ఓపెన్గా చెప్పరు కదా చాలా ఇష్టం నువ్వంటే అని. బట్ వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఈజీగా అబ్బాయిలు మీరు కనుక్కోవచ్చు. నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో అవన్నీ మేబీ మీ లైఫ్లో రిపీటెడ్గా జరుగుతున్నట్లయితే వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం అని తెలిసిపోతుంది అనమాట. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మీకే తెలిసిపోతుంది. ఫైనల్ వన్ వచ్చేసి మీరు ఏదైనా జోక్స్ వేస్తున్నప్పుడు, మీరు ఎవరితో అయినా మాట్లాడుతూ నవ్వుతూ ఉన్నప్పుడు వాళ్ళ ఫేస్లో కూడా స్మైల్ వస్తుంది అనమాట. మీరు వేసే కుళ్ళు జోకులకు కూడా వాళ్ళు ఈజీగా నవ్వుతూ ఉంటారు. సో ఎందుకంటే మీ పైన ఇష్టం ఉంది కాబట్టి మీరు ఏం చేసినా వాళ్ళకి ఇష్టమే అనమాట. అలా ఏంటంటే మీరు ఏదన్నా డిస్కషన్ మాట్లాడుతూ ఎవరితో అయినా కొంచెం స్మైల్ చేస్తూ ఉన్నారనుకోండి, అది వాళ్ళు చూస్తూ ఉన్నప్పుడు లేదా వాళ్ళు మీరు మాట్లాడేది వింటూ ఉన్నప్పుడు తెలియకుండా వాళ్ళ ఫేస్లో కూడా స్మైల్ అనేది యాడ్ అవుతుంది అనమాట. అంటే అదొక రకమైన హ్యాపీనెస్ వాళ్ళకి. సో ఈ విధంగా కూడా కొన్ని సింటమ్స్ ద్వారా మీరు కనుక్కోవచ్చు ఈజీగా. ఫైనల్ ఇవన్నమాట మెయిన్గా ఇంపార్టెంట్వి చెప్తున్నాను మీకు. అండ్ మీ లైఫ్లో కనుక ఇలాంటివి ఏమైనా జరుగుతున్నట్లయితే I think మీకు ఒక థాట్ ఉండే ఉంటుంది, సో తనకు కూడా నా పైన ఇష్టం అనేది ఉందా లేదా అని. సో అలాంటి కన్ఫ్యూజన్ జోన్లో మీరు ఉన్నట్లయితే సో ఇలాంటి సింటమ్స్ ద్వారా మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఇదనమాట వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు దాన్ని కూడా చెక్ చేసేసుకోవచ్చు. Thank you so much. Bye bye, take care.